కొత్తిమీర మినపప్పు పచ్చడి ఎంత సింపుల్గా ఎలా చేయాలో చూపించేస్తున్నా, చూసేయండి.
Oh, I don't know why. I'm
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే కొత్తిమీర మినపప్పు పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తున్నా, చూసేయండి. సో ఫస్ట్ అయితే హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అంటే ఒక ట్వంటీ పచ్చిమిరపకాయలు అలా వేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ అయితే ఫస్ట్ యాడ్ చేయాలి.
నూనె తక్కువేనమ్మా, ఎందుకంటే ఎక్కువ నూనె వేయను.
నేనైతే ఇంత నూనె వేయను అసలు.
అమ్మో, ఎంత అత్త?
రెండు స్పూన్లు మూడు స్పూన్లు అంతే.
అంతేనా?
Holding myself back.
Oil అయితే ఒక టూ టు త్రీ స్పూన్స్ వేయండి చాలు. సో కావాలనే నేను మ్యూట్ తీసేసి మొత్తం వినిపించేలాగా నేను పోర్ట్రే చేశాను అనమాట వీడియో. ఎందుకు అంటే మా అమ్మమ్మ చాలా నూనె వేసేస్తారు, నేనేమో అది ఎక్కువ ఎక్కువ అని చెప్పేసి అంటూ ఉంటాను. సో అందుకని తక్కువ అని అడిగితే అది తక్కువ అంటుంది మా అమ్మమ్మ. సో కొత్తిమీర అయితే ఒక చిన్న కట్ట వేసుకోవాలి. అండ్ మినపప్పు ఫిఫ్టీ గ్రామ్స్ దాకా వేసుకోండి. సో అన్నీ వేపుకోవాలన్నమాట. వేపుకొని పక్కన పెట్టుకోండి ఒక బౌల్ అట్లా తీసుకొని. సో మినపప్పు కూడా వేసేసాము.
Oh, I don't know why.
Next జీలకర్ర అయితే వన్ స్పూన్ వేసుకోండి.
I'm holding
అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టేసుకోండి. సో తర్వాత చింతపండు అయితే యాడ్ చేసిందనమాట. కొంచెం ఒక గోలీ అంత చింతపండు అయితే తీసుకోండి, చింతపండు రసంలాగా.
Oh, I don't know why.
మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకోవాలన్నమాట. సో ఇది తాలింపు కోసం ఇందాకైతే పేస్ట్ మొత్తం అయిపోయింది. అండ్ నెక్స్ట్ తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు వేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ కారం తింటారంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ కరివేపాకు వేసుకోవాలి. సో కొంచెం వేసుకుండే వాళ్ళు కొంచెం వేసుకోవచ్చు, ఎన్నైనా వేసుకోవచ్చు కరివేపాకు తినే వాళ్ళు బట్టి.
Days I'm fighting inside. Some days, days I'm fighting inside.
So ఈ పేస్ట్ ఇందాక చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తం దీనిలో వేసేసుకోవాలి ఈ తాలింపులో.
Oh, I don't know why. I'm holding myself back. I'm fighting inside. Oh, I don't Some days know why.
లాస్ట్లో ఉప్పు అయితే వేసుకున్నాము. సో మా ఇంట్లో కొంచెం తక్కువ తినేవాళ్ళు ఉన్నారు, ఎక్కువ తినేవాళ్ళు ఉన్నారు. సో సెపరేట్గా తీయాలి కాబట్టి లాస్ట్లో వేసుకున్నాం. మీరు మధ్యలో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా మొత్తం కలిసేలా మళ్ళీ కలిపేసుకోండి.
Oh, I don't know why.
Action చేస్తారా? Over action, over action. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
So నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
Fighting inside. I'm holding Some Days, days, I'm fighting inside. Some days, days, I'm fighting inside. Some days.